ఈ ఊరు నుంచి ఒక ఆయన, పొన్నోళ్ళ నుంచి ఒక ఆయన, నలుగురు గురువులు, ఒక డోల్ మాస్టరు, ఐదు మందికి సరే వీళ్ళకి ఆయన సొంత ఖర్చులతో పంచి, శాలువ, చొక్కా బట్టలు తెచ్చాను, వారికి గౌరవంగా ఇద్దాం అంటున్నాడు. మళ్ళీ ఇద్దామంటే కుదరదు అంటులే. ముందుగా ఆ రామయ్య దాసుని ఇక్కడికి రావాలి. ఎక్కడ ముందుగా రామయ్య దాసు గారికి వారి దంపతులు ఇద్దరు బట్టలతో సత్కరిస్తూ, కానీ ఇద్దరు ఇచ్చే యూట్యూబ్ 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 సార్ యూట్యూబ్ యూట్యూబ్ మేడం క్లాప్స్. వెంటనే రాజగోపాల్ దాస్ వారికి కూడా ఇదే విధంగా నన్ను చెప్పని అర్థం కానీ అదేవిధంగా రాజగోపాల్ దాస్ గారికి వాళ్ళ దంపతులు ఇద్దరు బట్టలు అందజేస్తున్నారు.
మ్యూజిక్.
క్లాప్స్. ఇంకేం చేయలేం మనం అంతే. తదుపరి వల్లెపు పెంచలయ్య దాస్ గారిని అదేవిధంగా
మా అందరం చప్పట్లు కొట్టండి అమ్మా. గట్టిగా, ఇంకా వినపల్లా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా.
Start music.
Okay డోల్ మాస్టర్ పెంచల స్వామి గారిని
మా డోలు మాస్టర్ గట్టిగా కొడితే అందుకే
చేప నాయబ్ వదిలే డోలు
ఎలా?
ఈ పెంచల స్వామి మనసు చాలా సున్నితమైనది, చాలా మంచివాడు కూడా.
మా చప్పట్లు గట్టిగా కొట్టండి,
కాబట్టి ఒకసారి మరొకసారి క్లాప్స్.
ఇంకా గట్టిగా.
ఆదినారాయణ రెడ్డి గారిని
అమ్మా క్లాపులు కొట్టండి, గట్టిగా కొట్టండి అమ్మా.
ఈ పట్టు వస్త్రాల్ని తీసుకోవాల్సిందిగా వీడికైంది. ఆదినారాయణ రెడ్డి గారికి ఆయన పెంచల్ దాస్ గారు ఈ గ్రామం కాబట్టి శాలువాలతో సత్కరించాడు. వెంటనే రాజగోపాల్, ఇది పెంచల్ దాస్ గారు చేస్తున్న సత్కారం రాజగోపాల్ అయితే.
మా చప్పట్లు గట్టిగా కొట్టండి అమ్మా.
వెంటనే రామయ్య,
ఇంకా గట్టిగా మా చప్పట్లు, చప్పట్లు కొట్టాలి ఇంకా గట్టిగా.
వెంటనే రామయ్య దాస్ గారి. హలో హలో, మా కొంచెం అయిపోయింది కదా, మనం లైన్లో కొంచెం. కొత్త గురువులను గురువులుగా తయారు చేయడంలో చాలా భగవంతుడు ఆశీస్సులతో నేను చాలా మందిని గురువులుగా తయారు చేయడం అయింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రామయ్య గమనుడయ రామయ్య గారిని ఆయన వాక్కు చాతుర్యాన్ని, పాట, శృతి, లయ ఇవన్నీ కనిపెడితే గురువుగా అర్హత అయ్యే లక్షణాలు ఉన్నాయని గమనించి ఆయన్ని ఇప్పుడు ఇక్కడ గురువు చేస్తున్నాం. ఇది మొదలుకొని ఈ పరిసర ప్రాంతాల్లో ఈయన్ని గురువుగా భావించి ఈయన చేత భజన చెప్పించుకోవడం కానీ గుండం తొక్కించుకోవడం కూడా చేసుకోవచ్చు. అన్ని లక్షణాలు కలిగి ఉన్నాడు. ఒక్కసారి
మా చప్పట్లు అందరూ కొట్టాలా
ఒక్కటే
అమ్మా? అందరూ గురువు గారు సాయి చూడండి, అందరూ గురువు గారు సాయి చూడండి అమ్మా.
పెద్దవాడు కాబట్టి మా గురువులందరికీ ప్రెసిడెంట్గా ఉన్న కడిం రమణయ్య దాస్ గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనని కోరుతున్నా. ధన్యవాదాలు. ఒక్కసారి అది రామయ్య దాసు గారికి, రామయ్య దాసు గారికి, రామయ్య దాసు గారికి. ఇది మొదలు ఈయన గురువుగా ఏ ధ్వజం కాడకపోయినా నా శిశువుల్ని, నా గురువుల్ని రామయ్య దాసు గారిని అని పేరు పెట్టి పిలిచి ఆ గౌరవాన్ని ఇతనికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ
చప్పట్లు గట్టిగా,
సర్వే జనా సుఖినో.
చప్పట్లు గట్టిగమ్మా.
వెంటనే పండరీపురం ఎంత దూరం.